నరసరావుపేట పట్టణంలో భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మహనీయుని సేవలు స్మరించుకుంటూ ఎంఆర్పీఎస్ఎస్ పల్నాడు జిల్లా అధ్యక్షులు చింతారాల మీరయ్య మాదిగ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా ద్వారా మాట్లాడుతూ భారతదేశ రాజకీయవేత్త, భారతరత్న, ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలో అత్యధిక జనాభా కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు రాజ్యాధికారాన్ని అందించాలని అహర్నిశలు కృషి చేసే మన కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం తన భార్య బిడ్డల ప్రాణాలు పణంగా పెట్టి మన కోసం హారతి కర్పూరంలా మిగిలిపోయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ జయంతి వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా డాక్టర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుతూ ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగినది. ఈరోజు మన ప్రీతమ నేత, భారతదేశ ముద్దుబిడ్డ, మన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన జయంతి సందర్భంగా ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ జయంతిని మనం ఘనంగా ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మొత్తము రిజర్వేషన్లు పాలవుతున్నాయంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు గ్రామం గ్రామ వార్డు నుంచి సీఎం, పిఎం దాకా కూడా రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష మనకి. ఆ రోజు భారత రాజ్యాంగం నిర్మాత రాయటం కోసము చెట్టుకోకుండా పుట్టనుకోకుండా తన భార్యను, తన బిడ్డను కూడా ప్రాణంగా అర్పించిన వ్యక్తి, మహానుభావ వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. ఈ అలాంటి అంబేద్కర్ గారి జయంతిని ఈ రోజు ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో విశాఖపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగినది. దానిలో భాగంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నీతో జీవిస్తే, నీ కోసం జీవిస్తే ఏముండిద్ది, ప్రజల కోసం జీవిస్తే ఉన్న సంతోషం దేనికి ఉండదని చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనము మనము చేసే అయితే ఉద్యమానికి నీతిగా నిజాయితీగా చేయండి, బానిసత్వం చేయొద్దు, చేస్తే పోయేదే బానిసత్వం పన్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది నూట ముప్పై ఆరో జయంతిని ఘనంగా జరుపుకోవటం ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగినది.